Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరూ బాగున్నారా? బాగుండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ ప్రార్థన చేస్తున్నాను. వీడియోస్ వస్తున్నాయా? మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చూసినట్లయితే పైన ట్యాగ్ లైన్ ఏంటంటే 2 years పట్టిందండి. 2 years ప్రార్థన చేశాను. దేని కొరకు అంటే ఇంకా ఆత్మను పొందుకోవటానికి, ఆశీర్వాదం పొందుకోవడానికి నాకు 2 సంవత్సరములు పట్టింది. తండ్రి ఆశీర్వాదం, ఆత్మను అభిషేకాన్ని పొందానండి. ఇక్కడ చూసినట్టు అపోస్తులు ఆత్మలు మనం ఎలా గుర్తుపట్టగలమో అటు ఆత్మను నాకు దయచేశారండి. చిన్న చిన్న బోధలు కాదండి, ఆత్మ అభిషేకాన్ని నాకు దయచేసి దేవుడు ఎంతగానో నన్ను ప్రతి క్షణము కూడా నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు ప్రభు. అవి ముఖ్యంగా అభిషేకాన్ని, ఆత్మను పొందుకున్నాను. ఇంకా ఆశీర్వాదం, బలమైనటువంటి ఆశీర్వాదం, బలమైన జనముల పైన ఆశీర్వదించారండి ప్రభు. ఆ ఆశీర్వాదం గొప్ప ఆశీర్వాదం అండి. అవి 2 కోట్ల మంది జనములో ఒక్కరికే వస్తుంది.